హనుమంతుడి గర్జనతో కురుక్షేత్ర యుద్ధమే కొన్ని క్షణాలు ఆగిపోయిందని మీకు తెలుసా? భీముడికి మాట ఇచ్చినట్లుగానే హనుమంతుడు అర్జునుడి రథం మీద కూర్చుని ప్రతిరోజు కురుక్షేత్ర యుద్ధంలో జరిగే దారుణాలన్నిటినీ గమనించేవాడు. పదిహేడవ రోజు విజృంభించిన కర్ణుడి బాణాల వర్షం దాటికి శ్రీకృష్ణుడి కవచం ఊడిపోవడంతో కర్ణుడు వేసిన కొన్ని బాణాలు శ్రీకృష్ణుడి శరీరాన్ని గుచ్చుకున్నాయి. రథంపై నుంచి ఇదంతా చూస్తున్న హనుమంతుడు సహించలేక ఒక్కసారిగా పైకి లేచి ప్రపంచం అంతమైపోతుందా అన్నట్లుగా గట్టిగా గర్జించాడు. ఆ గర్జన దాటికి యుద్ధాన్ని ఆపేసి కర్ణార్జునుల యుద్ధాన్ని చూస్తున్న ఇరు సైనికులు చెల్లాచెదరైపోయారు. కోపంగా తన వైపే చూస్తున్న హనుమంతుడిని చూసి కర్ణుడు మోకాళ్లపై నిలబడి హనుమంతుడికి నమస్కారం చేశాడు. వెంటనే శ్రీకృష్ణుడు కలుగజేసుకుని హనుమంతుడి భుజంపై చెయ్యి వేసి, హనుమా, ఇది త్రేతాయుగం కాదు కనుక నీ కోపానికి ఇది సమయం కాదు. నువ్వు ఇలాగే ఇంకొన్ని క్షణాలు కర్ణుడిని చూస్తే నీ చూపుకే కర్ణుడు మాడి మసైపోతాడు. కాబట్టి వెళ్ళి కూర్చో అని చెప్పగా హనుమంతుడు అలిగిన చిన్నపిల్లాడిలాగా శ్రీకృష్ణుడి వైపు చూస్తూ మారు మాట్లాడకుండా వెళ్లి అర్జునుడి రథంపై కూర్చున్నాడు. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక్క లైక్ చేయండి. జై srikrishna అని కామెంట్ చేయండి.